అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో అధికారికి రాసేటటువంటి లేఖను గురించి గమనిద్దాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలను మీ మిత్రులకు షేర్ చేయండి. లేఖ టైటిల్ పెట్టేసేయండి. అట్లాగే కుడి చేతి వైపు ఇటువైపు ప్లేస్, అలాగే డేట్, ప్రదేశం, అలాగే తేదీ, కామా, ఫుల్ స్టాప్. వరంగల్ అనేటటువంటి ప్రదేశాన్ని తీసుకున్నాను కాబట్టి వరంగల్ కామా తేదీ తర్వాత ఫుల్ స్టాప్. అట్లాగే అధికారికి, ఏ అధికారికి అయితే రాస్తున్నామో ఇక్కడ 3 అధికారులు రాశాను. ఎగ్జాంపుల్ విద్యుత్ శాఖ అధికారికి అడిగారు అనుకో, విద్యుత్ శాఖ అధికారి వరంగల్. ఇక్కడ ఏ ఊరైతే ఉంటుందో ఇక్కడ కూడా అదే ఊరు రాయాలి. అలాగే మున్సిపల్ అధికారికి ఇచ్చారనుకో, మున్సిపల్ శాఖ అధికారి వరంగల్. లేదా నీటిపారుదల శాఖ అధికారికి ఇచ్చారనుకో, సేమ్ ఇట్లాగే నీటిపారుదల శాఖ అధికారి వరంగల్. అలాగే విషయంలో చూసుకున్నట్టయితే మీ సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్యకు సంబంధించినటువంటి విషయం అంతా ఒకే వాక్యంలో ఇక్కడ ప్రతిబింబించే విధంగా ఉండాలి. మీ సమస్య ఏంటి? మీ రోడ్లు బాగలేవు కాబట్టి మా వీధిలో రోడ్లను బాగు చేయవలసిందిగా కోరుతూ, అలాగే విద్యుత్ సమస్యలు అనుకో, మా ప్రాంతంలోని విద్యుత్ కోతలు పరిష్కరించవలసిందిగా కోరుతూ. విషయము అంటే సబ్జెక్ట్, సబ్జెక్ట్ తర్వాత రెస్పెక్టబుల్ వర్డ్, ఇంగ్లీష్లో మనం సార్ అని రాస్తుంటాము, ఇక్కడ తెలుగులో మాత్రం అయ్యా లేదా ఆర్య అని రాయాలి. తర్వాత ఇక్కడ విషయ వివరణ చూసుకున్నట్టయితే మీ పేరు, మీరు ఎక్కడి నుంచి రాస్తున్నారు అనేటటువంటి మొదట రాయండి. ఆ తర్వాత మీ సమస్య రాయండి. చివరగా ఎంతోమంది అధికారులకు మా సమస్య గురించి తెలిపాము, వాళ్ళు మాత్రం ఎలాంటి పరిష్కారం చూపలేదు, మీరు తొందరగా మా సమస్యను పరిష్కరించగలరని ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను అని రాసేసేయండి. ఇక్కడ చివర్లో ఇట్లు కుడివైపు తమ విధేయుడు అని రాసేసి మీ పేరు రాయండి. ఇక్కడ లేఖలో క్వశ్చన్లో ఉంటుందన్నమాట మీ పేరు, మీ ఊరు అనేటటువంటిది. ఆ విషయాల్ని కొంచెం గమనించండి. అక్కడ ఏం పేరున్నా, అక్కడ ఏ ఊరున్నా వాటినే ఈ లేఖలో తీసుకోవాలి. ఇక్కడ తమ విధేయుడు, పేరు, ఫుల్ స్టాప్. అలాగే ఇక్కడ చిరునామా చూసుకున్నట్టయితే ఏ అధికారికి రాస్తున్నారు? విద్యుత్ శాఖ అధికారి అయితే విద్యుత్ శాఖ అధికారి కమా విద్యుత్ శాఖ కార్యాలయం వరంగల్, ఇట్లాగా రాసేస్తే సరిపోతుంది. చివరగా అవసరమైతే పిన్ కోడ్ కూడా రాసేసేయండి. చివరగా ఫుల్ స్టాప్. పిన్ కోడ్ గుర్తు రాలేదు, ఒక 6 అంకెలు 5తో మొదలు పెట్టేసి ఒక 6 అంకెలు రాసి ఫుల్ స్టాప్ పెట్టేసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇది ఫార్మేట్ అధికారికి రాసేటటువంటి లేఖ. ఒకవేళ పత్రికా సంపాదకుడికి ఇచ్చారనుకో, సేమ్ ఇట్లాగే ప్లేస్ డేట్ రాస్తారు. తర్వాత ఇక్కడ పత్రికా సంపాదకుడు, ఈనాడు దినపత్రికా కార్యాలయం. పత్రికా సంపాదకుడికి విషయం రాయాల్సిన అవసరం రెస్పెక్టబుల్ వర్డ్ అయ్యా లేదా ఆర్యా అని రాసేస్తూ విషయ వివరణ రాసేసేయండి. చివరగా సేమ్ ఇట్లాగే తమ విధేయుడు అని రాసేసి మీ పేరు రాయండి. చిరునామా పత్రిక ఈనాడు దినపత్రికా సంపాదకుడు, ఈనాడు దినపత్రికా కార్యాలయం అని అడ్రస్ రాసేస్తే సరిపోతుంది. ఇక్కడ ప్రదేశం, తేదీ రాసినందుకు అర మార్కు, సంబోధన రాసినందుకు అర మార్కు, విషయం రాసినందుకు అర మార్కు. ఈ మూడు రాసేస్తే 1.5 మార్కు ఉంటుంది. విషయ వివరణకు మొత్తం 3 మార్కులు ఉంటాయి. ఇట్లుకు అర మార్కు, చిరునామాకు 1 మార్కు. 1 అర 1.5, అలాగే ఇక్కడ 1.5 3 అవుతుంది. ఇక్కడ విషయ వివరణ మొత్తం కలిపి 3 మార్కులు, మొత్తం 6 మార్కులు అనేటటువంటి ఉంటుంది. చక్కటి వాక్య నిర్మాణంతో తప్పులు లేకుండా విషయ వివరణ చక్కగా రాసేస్తే 3కు 3 మార్కులు ఇస్తారు. లేఖకు 6కు 6 మార్కులు కూడా తప్పనిసరిగా వేస్తారు. కొంచెం జాగ్రత్త వహించండి. ఇది అధికారికి రాసేటటువంటి లేఖకు సంబంధించినటువంటి ఫార్మేట్. అధికారికి రాసేటటువంటి లేఖలో ప్రశ్న ఒకసారి చూద్దాం. నీ పేరు రామకృష్ణ, హైదరాబాదులోని బీరంగూడ ప్రాంతానికి చెందినవాడివి. మీ ప్రాంతంలోని రోడ్లను బాగు చేయవలసిందిగా కోరుతూ రోడ్లు భవనముల శాఖ అధికారికి లేఖ రాయండి. రోడ్స్ అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్కి ఒక లేఖ రాయండి. లేఖ అని టైటిల్ పెట్టేసేయండి. ఇక్కడ క్వశ్చన్ నెంబర్ ఏది ఉంటే ఆ question number or bit number వేసేసేయండి. లేఖ తర్వాత ప్రదేశం, తేదీ. బీరంగూడ నుంచి రాస్తున్నారు కాబట్టి బీరంగూడ, తేదీ 23/2/2025. తర్వాత ఏ అధికారికి రాస్తున్నాం లేఖ? రోడ్లు భవనముల శాఖ అధికారి. ఇక్కడ ఉన్నటువంటి అధికారి అడ్రస్ ఇవన్నీ కూడా మనం లేఖ నుంచి కాపీ చేసేసేయండి. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తారంటే అవి చదివేస్తారు, ఇవన్నీ కూడా చూడకుండా రాస్తారు, స్పెల్లింగ్ మిస్టేక్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఇక్కడే ఉంటుంది రోడ్లు భవనముల శాఖ అధికారి అని ఇక్కడే ఉంది కాబట్టి దీన్ని కాపీ పేస్ట్ చేయండి. అంటే క్వశ్చన్ పేపర్లో చూసి రాయండి, ఎందుకంటే తప్పులు పోకుండా ఉంటే మార్కులు ఎక్కువగా వచ్చే అవకాశం. ఇక్కడ ఉన్న విషయమే కాబట్టి దాన్ని కాపీ చేసేసుకుంటే సరిపోతుంది. రోడ్లు భవనముల శాఖ అధికారి, హైదరాబాద్. అలాగే విషయం, దీన్ని ఇంగ్లీష్లో సబ్జెక్ట్ అంటారు. బీరంగూడ ప్రాంతంలోని రోడ్లను బాగు చేయవలసిందిగా కోరుతూ, ఇక్కడ రాసినటువంటి విషయ వివరణ ఏముందంటే రోడ్లను బాగు చేయాలి అని కోరుతూ. అలాగే రెస్పెక్టబుల్ వర్డ్ అయ్యా లేదా ఆర్యా అని రాయండి. లేఖ మొత్తం కూడా 100 పదాల్లో రాయాలి. 6 మార్కుల లేఖను 100 పదాల్లో రాయాలి, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే నా పేరు రామకృష్ణ, ఇక్కడ పేర్లన్నీ కూడా ఇక్కడే ఉంటాయి కాబట్టి దాన్ని కాపీ చేసుకోండి. నా పేరు రామకృష్ణ, నేను బీరంగూడ ప్రాంతంలో నివసిస్తున్నాను. ఈ మధ్య కురిసినటువంటి వర్షాల వల్ల మా ప్రాంతంలోని రోడ్లన్నీ గుంతలమయంగా మారాయి. వర్షాలు ఎక్కువగా కురిస్తే అవుతుంది, రోడ్లలో ఆ నాణ్యత అనేది దెబ్బతింటుందన్నమాట.
అందుకే వర్షాల వల్ల రోడ్లన్నీ కూడా గుంతలమయంగా మారిపోయాయి. దీనివల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి, యాక్సిడెంట్స్ అన్నమాట. వృద్ధులని ఈ రోడ్డు నుండి తీసుకువెళ్ళడం కూడా చాలా కష్టంగా మారింది. గుంతలుగా ఉన్నాయి కాబట్టి వృద్ధుల్ని తీసుకెళ్ళడం కష్టంగా మారింది. వృద్ధులను, స్త్రీలు, పిల్లలు ఈ రోడ్డు గుండా ప్రయాణం చేయడం చాలా కష్టంగా మారింది. గుంతల కారణంగా నడుము నొప్పితో చాలా మంది ఆసుపత్రికి వెళ్ళడం జరిగింది, అంటే బ్యాక్ పెయిన్ అన్నమాట. అలాగే రాత్రిపూట ఈ దారి గుండా వెళ్ళడం చాలా ప్రమాదకరంగా మారింది, అంటే ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ దారిలోని రోజు వందల కార్లు, బస్సులు, బైకులు మొదలైనవి వెళ్తూ ఉంటాయి. వాహనాలు కూడా గుంతల కారణంగా ఎక్కువగా రిపేర్లు అవుతున్నాయి. మా బంధువులు కూడా మా వద్దకు రావాలంటే ఆలోచిస్తున్నారంటే సమస్య ఎంత తీవ్రంగా ఉందో మీరే అర్థం చేసుకోగలరు. బంధువులు కూడా రావడం లేదు అంటే రోడ్ల పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పేసి అర్థం చేసుకోగలరు. చాలా మంది అధికారులకు మా సమస్య గురించి తెలిపిన సమస్య పరిష్కారం కాలేదు. సమస్య సమస్యగానే ఉంది కానీ పరిష్కారం మాత్రం ఏమాత్రం లేదు. కావున మీరే ఈ సమస్యను తీర్చగలరని ఆశిస్తున్నాను. ఇట్లు తమ విధేయుడు. ఇక్కడ మీ పేరు రాయొద్దు. ఇక్కడ రామకృష్ణ అని మీ పేరు ఇచ్చారు కాబట్టి రామకృష్ణ, ప్రదేశం ఇక్కడ బీరంగూడ అని ఇచ్చారు కాబట్టి బీరంగూడ, రామకృష్ణ కామ బీరంగూడ ఫుల్ స్టాప్. ఇది రైట్ హ్యాండ్ సైడ్ కుడి చేతి వైపు రాయాలి. చిరునామా రోడ్లు భవనముల శాఖ అధికారి కామ రోడ్లు భవనముల శాఖ కార్యాలయం ఆఫీస్ హైదరాబాద్. ఇక్కడ బీరంగూడ అని ఇచ్చారు, ఇక్కడ హైదరాబాద్ అని ఇచ్చారంటే హైదరాబాద్లో ఒక ప్లేస్ బీరంగూడ కాబట్టి హైదరాబాద్ అని రాస్తే సరిపోతుంది. ఇది అధికారికి రాసేటటువంటి లేఖల్లో మొదటి లేఖ. రెండవ లేఖ, నీ పేరు గోవర్ధన్, నాగర్ కర్నూలు జిల్లా పాలెం గ్రామానికి చెందినవాడివి. మీ ప్రాంతంలోని విద్యుత్ కోతలను లేదా విద్యుత్ సమస్యలను గురించి వివరిస్తూ విద్యుత్ శాఖ అధికారికి లేఖ రాయండి. రైట్ హ్యాండ్ సైడ్ ప్రదేశం, తేదీ, ప్లేస్ పాలెం, తేదీ 23/2/2025, కామా ఫుల్ స్టాప్. ఇవి జాగ్రత్తగా గమనించాలి. అలాగే అధికారి, ఏ అధికారికి రాస్తున్నాం? విద్యుత్ శాఖ అధికారి కాబట్టి విద్యుత్ శాఖ అధికారి కామా నాగర్ కర్నూల్ ఫుల్ స్టాప్. తర్వాత సబ్జెక్ట్, విషయం, ఇక్కడ ఉన్నటువంటిది సబ్జెక్టు దాంట్లోనే ఉంటుంది. మా ప్రాంతంలోని విద్యుత్తు సమస్యలను లేదా విద్యుత్తు కోతలను నివారించవలసిందిగా కోరుతూ, ఇక్కడ అయ్యా సార్, నా పేరు గోవర్ధన్, పాలెం గ్రామానికి చెందినవాడిని. ఇక్కడ ఉంటుంది ఆ విషయం అంతా కూడా ఇక్కడికి కాపీ చేసుకోండి.
మా ప్రాంతంలో ఈ మధ్య విద్యుత్ కోతలు ఎక్కువయ్యాయి. కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో కూడా తెలియడం లేదు, నో ఇన్ఫర్మేషన్. దీంతో మా పనులకు చాలా అంతరాయం కలుగుతుంది లేదా ఇబ్బంది కలుగుతుంది. ఇప్పటికే ఎండలు బాగా మండిపోతున్నాయి. మధ్యాహ్నం రాత్రి సమయాల్లో ఎక్కువగా విద్యుత్తు పోవడం వల్ల ఉక్కపోతతో చాలామంది ఇబ్బంది పడుతున్నాం, లేదా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నాము. మా పిల్లలకు ఇది పరీక్షల సమయం, ఎగ్జామ్స్ టైం కాబట్టి వారి చదువుకు అంతరాయం కలుగుతుంది లేదా ఇబ్బంది కలుగుతుంది, డిస్టర్బెన్స్ అన్నమాట. రాత్రిపూట నడుచుకుంటూ బయటికి వెళ్ళాలన్నా వీధి దీపాల వెలుగు లేకపోవడంతో కష్టంగా మారింది. చీకట్లో నడుస్తూ పొరపాటున కుక్కలపై కాలు పెట్టడం వల్ల అవి కొందరిని కరవడం కూడా జరిగింది. విద్యుత్తు కోతలకు ఒక సమయం నిర్ధారించి మాకు తెలియపరచగలరు. అలాగే విద్యుత్తు కోతలు లేకుండా నిరంతర విద్యుత్తు సరఫరా చేయగలరని కోరుకుంటున్నాము. ఇట్లు తమ విధేయుడు, కుడివైపు తమ విధేయుడు Govardhan Palem, comma full stop. అలాగే చిరునామా విద్యుత్ శాఖ అధికారి, విద్యుత్ శాఖ కార్యాలయం, నాగర్ కర్నూలు జిల్లా. ఇది ఊరి పేరు కాబట్టి డిస్టిక్ లేదా మండల్లో విద్యుత్ శాఖ కార్యాలయం ఉంటుంది కాబట్టి అది రాస్తే సరిపోతుంది. Nagar Kurnool, comma pin code number 509215. మరొకసారి ప్లేస్, డేట్, అలాగే అధికారి, ప్రాంతం, విషయం, దీన్నే సబ్జెక్ట్ అంటారు. ఇక్కడ సబ్జెక్ట్ అని రాయదు, విషయం అని మాత్రమే రాయండి. అలాగే రెస్పెక్టబుల్ వర్డ్ అయ్యా, ఇంగ్లీష్లో సార్ అని రాస్తుంటారు. అలాగే పేరు, విషయ వివరణ, అట్లాగే కుడి చేతి వైపు ఇట్లు తమ విధేయుడు. గుర్తుపెట్టుకోండి, అవసరమైతే ఒకటికి రెండు సార్లు రాసి చూసుకోండి. గోవర్ధన్ పాలెం, కామా ఫుల్ స్టాప్లు. అలాగే చిరునామా, అధికారి, అలాగే ఆయన కార్యాలయం, ఊరు, పిన్ కోడ్ నెంబర్, ఇది రాస్తే సరిపోతుంది. ఇది 6 మార్కులకు సంబంధించింది. చక్కగా రాస్తారని, రాయాలని ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.